ఆదోనిలో కొత్త ఒరవడి స్టార్ట్ అయింది ఈరోజు. ఎందుకంటే చూస్తున్నాం, మున్సిపల్ స్కూల్లో బ్యానర్ అయితేనేమి, అలాగే ఈ విబిఎస్ సర్కిల్లో బ్యానర్లు అయితేనేమి, మళ్ళీ వాళ్ళు ఎందుకు గాను బ్యానర్లు కట్టినారో ఎవరు ప్రజలకు ఏం అర్థం కావడం లే, మాకు అర్థం కావడం లే, మా పార్టీ వాళ్ళకి అర్థం కావడం లే, ఇతర పార్టీ వాళ్ళకి అర్థం కావడం లే. ఈరోజు ఆ బ్యానర్లు కూడా ఏముంది, ఒకసారి ప్రజలు కూడా అంత ఆలోచన చేయాలి ఈరోజు. ఎందుకంటే ఇది ఆషామాషి పని కాదు ఇది. ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నా, మా వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈరోజు మళ్ళీ ఈ బ్యానర్లలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం అని చెప్పి మరి ఇచ్చినారు. అదే పనిగా ప్రత్యేకించి దాని పక్కన ఎవరున్నారు? బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి గారు ఉన్నారు. మరి బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి గారు తెలిసి చేశాడో తెలియక కట్టినారో మాకు అర్థం కాలే. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం అనేది అది వ్యక్తిగతంగా, అది ఇండివిజువల్గా ఒకరి పేరు మీద ఉన్న ఆస్తి అది. ఆ ఆస్తి పైన మీరు ఏమన్నా కొట్లాడుకోండి, ఏమన్నా చేసుకోండి, మీరు చట్టపరంగా దాన్ని వచ్చి కూలగొడతారో చేస్తారో, దాన్ని నోటీస్ ఇచ్చారు, దాని ప్రాసెస్లో ఉంది, వాళ్ళు కోర్టుకు పోయినారు, వీళ్ళు కోర్టుకు పోయినారు, ఆ మున్సిపాలిటీ కూడా వాళ్ళు నోటీసులు ఇచ్చారు దాని మీద, ఇవన్నీ ప్రాసెస్ జరుగుతూనే ఉన్నాయి. మరి అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈరోజు ప్రత్యేకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది మళ్ళీ ఈరోజు ఎందుకు తీసుకొచ్చారో నాకు అర్థం కావడం లేదు. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కింద దాదాపు కొన్ని వేల మంది కార్యకర్తలు అయితేమి, నాయకులు అయితేనేమి మేము ఉన్నాం. మరి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ యొక్క మనోభావాలను దెబ్బతీసేటట్లు వీళ్ళు బ్యానర్లు కట్టినారు ఈరోజు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి నేను చెప్తున్నా. ఎందుకంటే మన ఆదోనిలో ఈ సంస్కృతి ఎప్పుడు లేదు. ఏదో రాజకీయంగా ఏదో ఒక నెల రోజులు, 2 రోజులు మేము మా రాజకీయ పరంగా మేము కూడా విమర్శలు చేసుకున్నాం, వాళ్ళు చేసుకున్నారు మా మీద. తర్వాత ప్రజల యొక్క ఎవరైతే ప్రజలు ఎన్నుకున్నారో వాటిని శిరసావహిస్తాం మేము మా పార్టీ తరఫున. మేము కూడా అభివృద్ధి పాట మీద మేము కూడా పోతాం తప్పితే ఈరోజు ఈ బ్యానర్ సంస్కృతి అనేది ఎప్పుడు లేదు. ఈ 40 ఏళ్ళ చరిత్రలో ఆదోనిలో ఎప్పుడు ఈ బ్యానర్లు కట్టి ఎప్పుడు కాలే. ఈరోజు ఈ బ్యానర్లో కూడా ఏముంది, ఎన్జిఓస్ ఆల్రెడీ వాళ్ళ ఎన్జిఓస్ కూడా వాళ్ళు సముదాయించారు గతంలో. గత వారం రోజుల కింద మీ మీడియా మిత్రులందరికీ ఆ బిల్డింగ్ ఎక్కడి నుండి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎన్జిఓస్కి ఎలా చేంజ్ అయింది, ఆ మున్సిపాలిటీలో ఎవరి పేరు ఎంటర్ అయింది, ఇవన్నీ క్లారిటీగా వాళ్ళు ఎన్జిఓస్ క్షుణ్ణంగా చెప్పినారు. మళ్ళీ ఈరోజు వాళ్ళ ఎన్జిఓస్ ఏమనేది వాళ్ళ యొక్క వాదన వాళ్ళు చెప్పినారు ఈరోజు. మళ్ళీ ఈరోజు ప్రత్యేకించి మళ్ళీ ఈరోజు కొంతమంది బీజేపీ నాయకులు అంటే వాళ్ళు ఎవరు, వైఎస్ఆర్ పార్టీలో ఇన్ని రోజులు మా 5 ఏళ్లలో మా వెనకుండి వైఎస్ఆర్ పార్టీలోనే ఉంటూ ఈరోజు ఎవరైతే బీజేపీ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఈరోజు పోయిన వాళ్ళే ఇచ్చారు తప్పితే మళ్ళీ దాంట్లో వేరే వాళ్ళు ఎవరు లేరా ఇవ్వాలంటే? మళ్ళీ ఒకసారి ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఈరోజు ఎన్జిఓస్ అనేది అది ఏమనేది అందరూ తెలుసు, ప్రజలందరూ తెలుసు. మళ్ళీ ఈరోజు నేను ఒకటే చెప్పేది, ఫస్ట్ ఏమన్నారు, ఓనర్ బాబాయ్ అని ఫస్ట్ తెచ్చినారు. అది ఏమది ఈసీ, అది it's not document. వాళ్ళు పెట్టింది బ్యానర్లు కట్టారు, ఏదో డాక్యుమెంట్ ఒరిజినల్ డాక్యుమెంట్ పెట్టలే, అది ఓన్లీ ఈసీ. అది ఈసీ 57 సంవత్సరాలు ఫస్ట్ ఎవరికి వస్తుంది, అతని పేరు ఉండొచ్చు. తర్వాత ఏమైంది, 95లో మున్సిపాలిటీ ఏమొచ్చింది, మున్సిపల్ రికార్డులో ఎన్జిఓస్ అనేది వచ్చింది. అది ఎన్జిఓస్ మళ్ళీ పేరు చేంజ్ చేసినప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తారు, ఆ రికార్డు ఎవరైతే ఉందో ఆ రికార్డు ప్రకారంగా అన్ని తీసుకొని డాక్యుమెంట్ ఎవరైతే ఉందో గతంలో బాబాయ్ మీద డాక్యుమెంట్ ఉండేది అవన్నీ వెరిఫై చేసుకుని దాన్ని ఏం ట్రాన్స్ఫర్ చేసింటారు ఎవరు, ఎన్జిఓస్ మీద. ఎన్జిఓస్ మీద ట్యాక్స్ కడుతున్నారు దాదాపుగా 95 అంటే ఇప్పటికే 30 ఏళ్ళే. అంటే మున్సిపాలిటీలో ఎవరి పేరు మీద ఉంది, ఎన్జిఓస్ పేరు మీద ఉంది అది. మళ్ళీ ఎన్జిఓస్ పేరు పేరు అంటే ఒక వ్యక్తి దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకుని ఏదో లీజ్కో ఏదో చేసుకున్నారు. మరి దాన్ని వ్యక్తిగతంగా మీరు వాళ్ళ మీద పోలు తప్పితే కానీ వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం అని చెప్పి చూపుతూ మీరు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మనోభావం చెప్తుంటూ ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అనేది ఒక పెద్ద పార్టీ, ఇది ఆషామాషా పార్టీ కాదు. ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్త అయితే ప్రతి ఒక్క నాయకులు దీని మీద విమర్శిస్తున్నారు. ఎందుకంటే ఇది మంచి పద్ధతి కాదని చెప్పి నేను చెప్తున్నా. ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా కొత్తగా వచ్చినాడు, ఎమ్మెల్యే కూడా ఇప్పుడిప్పుడే ప్రజలకు పోతున్నాడు. ప్రజలు కూడా ఎమ్మెల్యే గారు పాసాలు కూడా తెలుసుకుంటున్నారు, ఎట్లా వ్యక్తి అనేది ఒక మంచి వ్యక్తి అనో ఏదో తెలుస్తున్నారు. ఇప్పుడు రోడ్లు తిరుగుతున్నారు, అన్ని చేస్తున్నారు, మంచి పనులు చేసుకున్నారు అంటున్నారు. మళ్ళీ ఈ రోజు మీకు తెలిసేస్తున్నారో మీరు ఎమ్మెల్యే గారు కూడా మేము చెప్తున్నాం, ఎమ్మెల్యే గారు కూడా ఇవన్నీ ఖండించాలి. ఈరోజు ఒక బాధ్యతమైన ఎమ్మెల్యేగా ప్రజలు ఎన్నుకోబడిన ఎమ్మెల్యే, ఈరోజు మేము కూడా ఏం చెప్తాం, మా ఎమ్మెల్యే ఏమంటే పార్సాలు అని చెప్తాం మేము. మరి అటువంటి దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే కూడా ఇవన్నీ ఆలోచన చేయాలి ఈరోజు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా బాధ్యతగా తీసుకున్న తర్వాత మరి మీకు తెలిసి కట్టినారు తెలియకుండా కట్టినారు ఈ బ్యానర్లు అనేది మీరు ఒకసారి మీరు ఆలోచన చేయాలా. మళ్ళీ ఈ బ్యానర్లుగా రేపు పొద్దున మీరు ఒప్పుతారో లేదో అది మీ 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 విజ్ఞతగా చెప్తున్నాను. ఎందుకంటే రేపు కౌన్సిల్ మీటింగ్ కూడా ఉంటుంది, మాది కౌన్సిల్ కూడా సబ్జెక్ట్ లేపుతారు దీన్ని.
వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం అని రాయడం ఎంతవరకు కరెక్ట్? అంటే మీ దృష్టికి తీసుకొచ్చి ఇది బ్యానర్ వేసినారా, లేదా మీ దృష్టికి రాలేక ఈ బ్యానర్ కట్టినారా? ఒకసారి మీరు ఆలోచన చేసి కూడా పరిశీలించి బ్యానర్ తీపించాల్సింది కూడా మీకు కోరుతా ఉన్నాము. ఇంకోటి, పోలీసు వారు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ప్రశాంత వాతావరణమైన ఆదోని నియోజకవర్గంలో ఇటువంటి బ్యానర్లు కట్టి పార్టీలో మనోభావాలను దెబ్బతీసి మరి ఏదో అలజడి ప్రేరేపించే విధంగా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి పోలీసు వారు కూడా ఆ యొక్క బ్యానర్ ఎవరైతే కట్టినారో పరిశీలించి వాళ్ళని పిలిపించుకొని మరి ఇటువంటివి మరి మరి ముందు కొనసాగకూడదు కూడకుండా చూడాలని మిమ్మల్ని పోలీసు వారిని కూడా మేము పార్టీ తరఫున కోరుతా ఉన్నాము.